సాయిబండ గ్రామంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు సంబంధించిన కొంతమందికి ఇంతవరకు కూడా ఇండ్లు ఇండ్లు స్థలాలు ఇచ్చిన పాపాన పోలేదు. అందుకోసం అని చెప్పేసి సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీ పక్షాన మేము ఉన్నత అధికారులకు తెలియజేయటం ఏమనగా, అయ్యా అధికారులు ఈ ప్రాంతానికి రాండి, ఈ ఏరియాకు రాండి, ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు తెలుసుకొని ఇక్కడ ఎవరికైతే ఇల్లు లేకుండా ఇబ్బంది పడుతూ ఉన్నారో అటువంటి వాళ్ళను సేకరించి వారికి ఇండ్లు ఇల్లు స్థలాలు మంజూరు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. కొన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీలు కొంతమందికి ఇల్లు లేక అద్దెకు ఇల్లు తీసుకొని అదేవిధంగా పూరి గుడిసెలలో నివాసం ఉంటా ఉన్నారు. అటువంటి వారికి న్యాయం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. మరి ముఖ్యంగా ఈ అధికారులు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కావచ్చు, వీళ్ళందరికీ కూడా ఇటువంటి వాళ్ళు వాళ్ళు కనిపించడం లేదని చెప్పేసి మేము అడుగుతూ ఉన్నాం. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఒక సర్పంచ్ ఉంటారు, మిగతా సచివాలయం సిబ్బంది ఉంటుంది. ఇది సాయిబండ హెడ్ క్వార్టర్. ఇది ఈ హెడ్ క్వార్టర్లోనే మీరు ఇక్కడ ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు ఉన్నారు. వాళ్ళకి ఇల్లు స్థలాలు ఎవరికి ఉన్నాయా ఎవరికి లేదా అని చెప్పేసి తెలుసుకునే బాధ్యత మీది మీ పైన ఉందా లేదా అని చెప్పేసి మేము అడుగుతూ ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా అధికారులు స్పందించి వెంటనే ఇక్కడ ఉన్నటువంటి పేదలకు ఇల్లు స్థలాలు లేని వారిని గుర్తించి ఇల్లు మంజూరు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఆ రకంగా మీరు అధికారులు ముందుకు రావాలని, ఇక్కడ ఉన్నటువంటి పేదలకు న్యాయం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఒకవేళ ఈ పేదలను ఇట్లే వదిలేసి వీళ్ళకి ఇల్లు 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 స్థలాలు ఇవ్వకుండా ఉంటే కనుక ఇదే స్థలంలో మేము గుడిసెలు వేయడం జరిగింది. ఇక్కడ ఖచ్చితంగా మేమే ఈ ఈ ప్లేస్ను స్వాధీనం చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి పేదలకు పంచేదానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా మీరు స్పందిస్తారా లేదా మేము స్పందించాలా అనేది కూడా అది కూడా మీ పైనే వేస్తూ ఉన్నాం. అది మీరే తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే దాదాపు మా పరిశీలనలో దాదాపు ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు మంది వరకు ఇల్లు స్థలాలు ఇక్కడ లేవు. అంటే వాళ్ళకు రేషన్ కార్డులు ఉన్నాయి, ఆధార్ కార్డులు ఉన్నాయి, కొన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ నివాసం ఉండ ఉంటా ఉండారు. అటువంటి వారికి ఇల్లు స్థలాలు లేకపోతే ఇక్కడ పక్క పక్కన ఉన్నటువంటి ఎవరైతే అధికార పార్టీ నాయకులు ఉంటారో అటువంటి వాళ్లకు, బడా నాయకులకు, భూ కబ్జాదారులకు ఇక్కడ ఉన్నటువంటి బండలు, గుట్టలు, చేన్లు, అన్ని బీళ్ళు అన్నీ కూడా పట్టాలు అవుతూ ఉన్నాయి. రాత్రికి రాత్రే వాళ్ళకి ఆన్లైన్లో పట్టాలు అవుతూ ఉన్నాయి. కానీ వీళ్ళ పేదలకు అయ్యా మాకు రెండు సెంట్ల స్థలం కావాలని అర్జీలు పెట్టుకున్నా కూడా వీళ్ళు పట్టించుకునే పోపాను పాలేదు. కాబట్టి ఖచ్చితంగా వెంటనే స్పందించి వీరికి న్యాయం చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. పోరాడదాం, పోరాడదాం, సమస్యను పరిష్కారేంత వరకు
పోరాడదాం.